అనగనగా కృష్ణాపురం అనే ఊరిలో తనకున్న ఎకరం పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఒంటరిగా జీవనం సాగిస్తున్నాడు రామకృష్ణ అనే అతను. ఎవరినీ పల్లెత్తు మాట అననివాడు. తన పనేదో తను చేసుకుంటూ ఉండేవాడు. అలా ఉండగా రామకృష్ణ ఎప్పటినుంచో పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాడు. కాని తనకు సరిపడే పిల్ల ఎక్కడా దొరకడం లేదు. ఇలా ఉండగా ఒకరోజు
రామకృష్ణ, రామకృష్ణ, ఎక్కడున్నావు? ఒకసారి బయటికి రారా.
ముకుందరావు గారు, ఏమిటిలా వచ్చారు?
అదేనయ్యా, పక్కనే ఉన్న రామాపురంలో నాకొక స్నేహితుడున్నాడు. అతనికొక కూతురుంది. పిల్ల చూడచక్కని చుక్కనుకో. నీకోసం మాట్లాడి పెట్టాను. రేపే మన ప్రయాణం, ఏమంటావు?
నేనేమంటాను ముకుందరావు గారు, సరే అనే అంటాను. కానీ
సరే అంటానని చెప్పి మళ్ళీ కానీగాని ఏమిటయ్యా రామకృష్ణ?
అంటే అది అది
అబ్బా, ఆడపిల్లలా నువ్వు సిగ్గుపడతావేమిటయ్యా బాబు? ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు.
అదేనండి, గతంలో కూడా ఇలాగే ఆ వెంకట్రావు చక్కని చుక్క మందార మొగ్గ అంటూ తీసుకువెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఆమె నన్ను చూసి పొలం దున్నుకునే కూలివాణ్ణి నేను చేసుకోనని ముఖం మీద తలుపు వేసి వెళ్ళిపోయింది.
ఆ, అందుకని?
ఇలాంటి అందగత్తెలు అంతఃపుర కాంతలు కాకుండా ఏదో గంతకు తగ్గ బొంతలాగా చక్కని చుక్క కాకపోయినా దిష్టి చుక్కైనా పర్వాలేదు, కానీ నాతో కలిసిమెలిసి కాపురం చేస్తూ సర్దుకుపోయే పిల్ల ఉంటే చూడండి.
ఓరి నీ దుంప తెగ, భలే ఉన్నావయ్యా నువ్వు. అలాంటిదేమీ జరగదులే, నువ్వేమీ భయపడకు.
మరేం లేదండి, అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అని.
చెప్పాను కదా రామకృష్ణ, మనం వెళ్ళేది నా స్నేహితుడి దగ్గరికి. పైగా దూరపు చుట్టం. ఇంటి దగ్గర అతిథి మర్యాదలే ఉంటాయి తప్ప అవమానాలుండవు. నాది పూచి. కాబట్టి నువ్వేమీ ఆలోచించకుండా రేపు పెందలకడనే బయలుదేరు.
అప్పుడే ఇంట్లోకి ఆనందంగా వస్తున్నాడు రాఘవులు. వస్తూ వస్తూ తన కూతురిని పిలిచాడు.
అమ్మా త్రివేణి, తల్లి త్రివేణి, ఎక్కడున్నావమ్మా? ఇలారా.
ఏంటి నాన్నగారు, ఏమైంది? ఎందుకంత కంగారు?
కంగారు కాదమ్మా, ఆనందం పట్టలేక.
ఎందుకు నాన్నగారు అంత ఆనందం?
పొద్దున్నే కూరగాయల కోసం అంగడికి వెళితే అక్కడ మన దూరపు చుట్టం ఒక ఆయన కనిపించి నన్ను పలకరించాడు.
అలాగా, మరి అతన్ని ఇంటికి ఆహ్వానించాల్సింది కదా నాన్నగారు.
అతను తర్వాత ఎలాగూ వస్తాళ్లే కాని అతనొక మంచి శుభవార్త చెప్పాడు తల్లి. అది నీకు చెప్దామని త్వర త్వరగా వచ్చాను.
ఏంటి, ఆ దూరపు చుట్టూ నాకేదైనా మంచి పెళ్లి సంబంధం ఉందని చెప్పాడా?
అవును తల్లి, సరిగ్గా చెప్పావు. అతనికి తెలిసిన కుర్రాడున్నాడట, చాలా మంచివాడట. అతన్ని తీసుకుని రేపొద్దున్నే మనింటికొస్తానన్నాడు.
నాన్నగారు, అంత తొందరగా మాటెందుకు ఇచ్చేస్తారు మీరు? ఇప్పుడంత తొందరెందుకు నా పెళ్లికి?
తొందర కాదమ్మా, బాధ్యత. ఆడపిల్లకొక వయసొచ్చాక పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలి. లేదంటే ఈ సమాజంలో ఆడపిల్లని కన్న తల్లిదండ్రులు తలెత్తుకుని తిరగలేరు. ఈ సమాజం మమ్మల్ని నానా రకాల మాటలు అంటుంది.
అలా అని ఎవర్ని పడితే వాళ్ళని వివాహం చేసుకోలేం కదా నాన్నగారు.
నీకిష్టం లేకుండా ఎవరికీ ఇచ్చి బలవంతంగా పెళ్లి చెయ్యంలే తల్లి. అలా అని పెళ్లి చేయకుండా ఉండలేను. ఎందుకంటే నాకా వయసు అయిపోతుంది. నేనున్నప్పుడే నిన్నొక అయ్య చేతిలో పెడితే నాకు కాస్త ఆనందంగా ఉంటుంది.
కాని నాకు నచ్చేవాడు సరితూగే వరుడు దొరకాలి కదా. ఇలా ఎవర్ని పడితే వాళ్ళని నేను చేసుకోలేను కదా.
చూడు తల్లి, మన అంతస్తుకు తగ్గ వాళ్లను చూసుకోవాలి కాని ఎక్కువ అత్యాశ పడకూడదు. అంతేకాదు, కాలం అవుతున్న కొద్దీ వయసు పెరుగుతూ ఉంటుంది కాని తరగదు కదా. మనమన్నీ ఆలోచించాలి కదా.
సరే నాన్నగారు, నేను రేపు వచ్చే వరుడితో మాట్లాడతాను. అతను నాకు నచ్చితేనే, లేదంటే లేదు.
సరే తల్లి, నీ ఇష్టం. అలాగే రేపు వారి అతిథి మర్యాదల కోసం ఏర్పాట్లు చెయ్యి.
అలాగే నాన్నా. అలా ఆ మరుసటి రోజు రామకృష్ణ, ముకుందరావు కలిసి రాఘవులు ఇంటికి వస్తారు. అక్కడ అతిథి మర్యాదలు అయ్యాక త్రివేణి వాళ్ళిద్దరికీ తినుబండారాలు పలహారాలు ఇచ్చాక,
యారా రాఘవులు, కుర్రాడెలా ఉన్నాడు? నీ అభిప్రాయం ఏమిటి? నాకైతే చూడముచ్చటగా ఉన్నాడు. కాని ఈ విషయంలో నా అభిప్రాయంతో సంబంధం లేదు. మా అమ్మాయి మాటే నా మాట. అలాగైతే అమ్మాయిని ఒక మాట అడిగేద్దాం. అమ్మా త్రివేణి, నీకు మా వాడు నచ్చాడా? నచ్చితే చెప్పు తల్లి, మిగిలిన విషయాలు మీ నాన్నతో మాట్లాడుకుంటాం.
నాకు అతని నుండి కొన్ని విషయాలు తెలియాలి, కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కావాలి, అప్పుడే చెప్పగలను.
సరే, అవేమిటో అడుగమ్మా. అమ్మాయి అడిగిన దానికి సమాధానాలంటూ చెప్పవయ్యా రామకృష్ణ.
అలా త్రివేణి ప్రశ్నల వర్షం కురిపించడం మొదలుపెట్టింది. సరే, మీరు నన్ను పోషించగలరా? ఒకవేళ అవును అనుకుంటే ఎలా పోషిస్తారు? ఏం పనిచేసి పోషిస్తారు?
నేను మిమ్మల్ని ఒక్కపూట కూడా పస్తులుంచనండి. నేను గంట ఎక్కువ కష్టపడైనా మీ నోటికి మూడు పూట్ల నాలుగు వేళ్లు వెళ్లేలా నేను చూసుకుంటాను. నేను పొలం పనిచేస్తూ ఉంటాను. వ్యవసాయం నా వృత్తి.
మీకు సొంతంగా ఎంత భూమి ఉంది?
ఒక ఎకరం భూమి.
మీకు తల్లిదండ్రులు తోబుట్టువులు ఉన్నారా?
అమ్మ లేదు, చిన్నప్పుడే పోయిందండి. మా అయ్య ఈ మధ్యనే పోయాడు. నాకు చెల్లెలు ఉందండి, అదంటే నాకు ప్రాణం.
ఆమెకు పెళ్ళయిందా లేదా?
అయ్యిందండి.
మరి ఆమెను ఎందుకు వెంటబెట్టుకుని రాలేదు?
ఆమెని గొప్పింట్లో ఇచ్చామండి. అస్తమాను అత్తింటి వాళ్ళు ఆమెను బయటకు పంపించారు. అదీకాక ఈ మధ్య మా చెల్లెలు నాతో మాట్లాడడం మానేసిందండి, అందుకని.
సొంత చెల్లెలే నీతో మాట్లాడటానికి ఇష్టపడడం లేదు అంటే ఆలోచించాల్సిన విషయమే. అంటే మీరు ఆడపిల్లల్ని బాగా చూసుకోలేరన్నమాట. చెల్లెల్నే సరిగ్గా చూసుకోలేని మీరు నన్నేం చూసుకుంటారు? అదే ఒకెకరం పొలంలో వ్యవసాయం చేసి ఏం సంపాదిస్తారు, నాకేం పెడతారు?
తల్లి త్రివేణి, అవే మాటలమ్మా.
మీరుండండి నాన్నా, అంత పేదరికంలో నేనతనితో ఉండలేను. పైగా ఆడపిల్లల్ని ఎలా చూసుకోవాలో అతనికి సరిగ్గా తెలిసినట్లు లేదు. నాకు ఈ సంబంధం నచ్చలేదు, వేరే చూడండి అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది త్రివేణి.
నన్ను క్షమించండి, ఏమనుకోకండి. నా కూతురేదో తెలియక అలా మాట్లాడుతుంది. నేను సర్ది చెప్తాను.
మరేం పర్వాలేదండి, మాకివి అలవాటైన విషయాలే.
సరే రాఘవులు, మళ్ళీ కలుద్దాం. ఇక మేం వెళ్ళొస్తాము.
అలా అక్కడి నుంచి బయటకు వచ్చి రామకృష్ణ ముకుందరావు నిశ్శబ్దంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక్కరు కూడా ఒక్క మాట మాట్లాడకుండా అలా నిశ్శబ్దంగా చాలా సమయం రాజ్యం దాటిన తరువాత అప్పుడు
నన్ను క్షమించు రామకృష్ణ, నేనిది ఊహించలేదు.
మరేం పర్వాలేదులేండి, మీరు కావాలని చేసిందేమీ కాదు కదా.
అయినా ఆ పిల్ల అలా మాట్లాడుతుందని అనుకోలేదు నేను.
ఈ కాలంలో ఆడపిల్లలు ఒకప్పట్లా లేరు ముకుందరావు గారు. వాళ్లు కూడా సొంత అభిప్రాయాలు వెళ్లబుచ్చే స్థాయికొచ్చారు. వాళ్లకు తగిన వాళ్లను వాళ్ళు ఎంచుకునే పరిస్థితులు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. కాబట్టి ఆమె అలా అనడంలో నాకు అతిశయోక్తి ఏమీ లేదు.
అవునవును, నాకిప్పుడిప్పుడే పరిస్థితులు అర్థమవుతున్నాయి. సరేలే, అయిందేదో అయిపోయిందిలే రామకృష్ణ. నీకీసారి ఒక మంచి పిల్లని చూసి నీ దగ్గరకు వస్తాను.
అలా అని ముకుందరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏమిటి తల్లి నువ్వు చేసింది? అలా మాట్లాడొచ్చా? తప్పు కదా.
నాకతను నచ్చలేదు, నేను అదే చెప్పాను.
కాని అది పద్ధతి కాదు. అలా వాళ్ల మొహాల మీద చెప్పడం అస్సలు పద్ధతి కాదు. దానికొక పద్ధతి పాడు ఉంటుంది.
అయినా ఎకరం పొలం ఉన్నవాడితో ఏం సుఖంగా ఉంటాన్నాన్నా?
ఆస్తి ఎంత ఉంటే ఏం తల్లి, వాడికి కష్టపడే మనస్తత్వం ఉందా లేదా, కష్టపడి నాలుగు రాళ్లు సంపాదించి నీకు నాలుగు ముద్దలు పెట్టగలడా లేదా అన్నది చూడాలి. కాని
నాన్నగారు, నాకన్ని విధాలా నచ్చిన వరుడు దొరికే వరకు నేను చేసుకోను.
చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం.
అలా రెండు రోజులు గడిచాయి. త్రివేణి రాఘవులతో, నాన్నా, నేను నా స్నేహితురాల్ని కలిసొస్తాను.
ఏ స్నేహితురాలు తల్లి?
మన మునసబుగారి కోడలు నాన్నా.
ఆమె నీకు ఎప్పుడు స్నేహితురాలయ్యింది తల్లి?
గత కొద్ది కాలంగా మేము మంచి స్నేహితులం అయ్యాంలేండి.
సరే, త్వరగా ఇంటికి వచ్చేయి తల్లి.
అలా త్రివేణి తన స్నేహితురాలు వస్తుందని కలవటానికి తన ఇంటికి వచ్చేసరికి వసుధ ఇంటి బయట అరుగుమీదనే కూర్చునుంది. ఏంటే వసుధ, అలా కూర్చున్నావ్? ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లున్నావ్.
మరేం లేదులే, నేను కడుపుతో ఉన్నాను కదా. మా మామ తరపు వాళ్ళు, మా అత్త తరపు వాళ్ళు అందరూ వచ్చి రకరకాలు వాళ్లకు తోచింది వాళ్ళిచ్చి వెళ్లారు. కాని మా పుట్టింటి నుంచి ఏమీ రాలేదని మా అత్తగారు అప్పుడే నామీద ఏడుపు మొదలుపెట్టారు.
అయ్యో అవునా? మరి మీ పుట్టింటి వాళ్ళు ఎందుకు ఏమీ తీసుకురాలేదు?
ఎందుకు రాలేదు? మా అన్నయ్యొచ్చాడు, ఒక బుట్టడు కూరగాయలు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడు.
కూరగాయలా?
అవును, మా అత్త కూడా ఇలాగే అన్నది ఆ కూరగాయల్ని చూసి.
అవును, మీ అన్న ఉన్నాడా వెళ్ళిపోయాడా?
నేను మా అన్నతో మాట్లాడ్డం లేదు, నేనుండమని చెప్పలేదు, మా అన్నయ్య ఉండలేదు, వెళ్ళిపోయాడు.
మీ అన్నతో నువ్వు మాట్లాడట్లేదా? ఎందుకు?
అదంతా చెప్పాలంటే నేను చాలా వెనక్కి వెళ్ళాలి.
అవునా? సరే చెప్పు నీ కథ మొత్తం.
అప్పట్లో నేను, మా నాన్న, మా అన్నయ్య ముగ్గురం ఉండేవాళ్లం. ఒకరోజు
అయ్యా, మన వసుధకి ఒక మంచి సంబంధం వచ్చింది, పెళ్లి చేసేద్దాం.
ఇప్పటికిప్పుడు పెళ్ళంటే మాటలా? అన్నీ మనం సర్దుబాటు చేసుకోవాలి కదా.
దాందేముందులే అయ్యా, ఎలాగోలా సర్దుదాం. దానికి పెళ్ళీడొచ్చింది కదా, అంతేకాక మళ్ళీ ఇలాంటి మంచి సంబంధం దొరకదు.
నా గొంతులో ప్రాణం ఉండగా పిల్లను ఒక అయ్య చేతిలో పెట్టాలని ఉండదా చెప్పు? కానీ మనం ఉన్న పరిస్థితి కూడా ఆలోచించాలి కదా.
నానా, పక్కూరు మునుసుబు గారి సంబంధం మన వసుధ వాళ్ళకి బాగా నచ్చిందంట.
మునసబుగారి సంబంధమా? మరి వాళ్ల స్థాయికి మనం అందుకోగలమా?
అందుకోగలంలే అయ్యా, మన గురించి వాళ్ళకి మొత్తం చెప్పాను. వాళ్ళు మీకు కలిగిందివ్వండి చాలు అన్నారు.
ఇందులో మోసం ఏమీ లేదు కదరా అయ్యా.
మన వసుధ కుందనపు బొమ్మలా ఉందంట. వాళ్ళ కుటుంబానికి పిల్లని చేసుకోవడానికి ముందుకొచ్చారు. మనం మనకున్న దాంట్లోంచి కొంత ఇస్తే చాలు అంటున్నారు.
సరే మరి వసుధని ఒక్క మాట అడిగి మరి.
నేనెప్పుడో వసుధకు చెప్పాను, సరే అన్న తర్వాతే నీకు చెప్తున్నానయ్యా.
సరే, అలా అయితే వాళ్లకు తగ్గట్టు మనం ఉండాలి కాబట్టి మన గొర్రెల మంద అమ్మేసి వచ్చిన దాంతో ఘనంగా పెళ్లి చేసేద్దాం.
సరే అయ్యా, పట్నం పోయి మన గొర్రెల మందను అమ్ముకునొస్తాను.
అలా రామకృష్ణ పట్నం వెళ్లి గొర్రెల మందను అమ్మి వచ్చిన డబ్బుతో కట్నం ఇచ్చి చెల్లి వసుధ పెళ్లి చేశాడు. కాని మునసుబు కుటుంబం ఎక్కడా సంతృప్తి చెందినట్టు కనిపించలేదు. దాంతో మునసుబుగారి భార్య, చూడు రామకృష్ణ, పెళ్ళైతే చేశారుగాని మీ చెల్లికి బంగారం ఏమీ పెట్టలేదు. ఇలా బోసి మెడతో మా ఇంటికి పంపించడం ఏం బాగుంటుంది చెప్పు? మా స్థాయికి తగ్గట్టు కాకపోయినా కొంతైనా పెట్టాలి కదా.
ఇప్పటికిప్పుడు బంగారం అంటే అది.
మీకో నాలుగెకరాలుందట కదా, అది అమ్మితే ఎంతో కొంత వస్తుంది కదా, దాంతో పెట్టండి. లేదంటే అదేదో మాకిచ్చేయండి, మేమే బంగారం కొనేసి మీ చెల్లి మెడలో వేస్తాం.
సరే అలాగే అండి, ఆ నాలుగెకరాలు మా చెల్లికే ఇచ్చేస్తాం.
అయ్యా రామకృష్ణ, ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? అంతా ఇచ్చేస్తే నువ్వెలా బ్రతుకుతావు? మొత్తం కాదు గాని రెండెకరాలిచ్చి రెండు నువ్వు ఉంచుకోవయ్యా.
రెండిటికి ఏం బంగారం వస్తుంది? అయినా ఆడపిల్లకి ఆ మాత్రం పెట్టలేరా ఏంటి?
అమ్మా, అది కాదమ్మా.
అయ్యా నువ్వుండయ్యా. చూడండమ్మా, ఇద్దరి మాట కాదు, నా మాటగా మూడెకరాలిస్తాం. ఇంక మీరేమనుకోకండి.
సరేలే, నీ మాటకి విలువిచ్చి ఒప్పుకుంటున్నాను.
నువ్వెట్టా బతుకుతావయ్యా?
నాకేంలే అయ్యా, కష్టపడే ఓపికుంది, ఎలాగోలా బ్రతికేస్తాను. ఆ ఇంట్లో చెల్లి సుఖంగా ఉంటే అదే చాలు.
అలా అక్కడ మొదలైంది నాకు మా అన్నయ్య మీద కోపం. ఆ రోజు మా అత్తగారు చెప్పినట్లు ఆ నాలుగెకరాలు రాసిచ్చేసుండుంటే చీటికి మాటికి నన్ను ఏదో ఒక వంకతో ఆడిపోసుకోవడానికి కారణం ఉండేది కాదు. పోనీ ఇప్పుడైనా మా నాన్నెలాగూ లేడు, మా అన్నొక్కడే కదా. ఆ పొలం అమ్మేసి కొంత డబ్బైనా బంగారమైనా లేదా ఆ పొలమైనా ఇచ్చేసుంటే బావుండేది. అదేమీ లేకుండా కూరగాయల బుట్టొకటి ఊపుకుంటూ వచ్చేశాడు.
ఇందులో నీకు మీ అన్న మీద కోపం రావడానికి గల కారణం ఏంటో నాకెందుకు అర్థం కావడం లేదు.
అదేంటి, ఇప్పుడే కదా అంత వివరంగా చెప్పాను, అర్థం కాలేదంటావేంటి?
నీకందులో మీ అన్నయ్య నిస్వార్థం కనిపించలేదా? మీ అన్నయ్య త్యాగం కనిపించలేదా?
నిస్వార్థం, త్యాగమా?
హా, మరి తన కోసం ఆలోచించకుండా మీ నాన్న అన్నా కలిసి అప్పటి వరకు పెంచిన గొర్రెలు మందని అమ్మేసి వచ్చిన డబ్బు మొత్తంతో ఘనంగా నీకు పెళ్లి చేశారు. ఉన్న నాలుగెకరాల్లో మూడెకరాలు నీకే రాసిచ్చేశారు. అవేవీ నిస్వార్థంగా చేసిన పనుల్లా అనిపించలేదా నీకు? నీ అన్న తన కోసం కూడా ఆలోచించకుండా కేవలం ఒక్కెకరం భూమినుంచుకుని మిగతాది నీకివ్వడం త్యాగంలా అనిపించలేదా? అది కూడా నీకోసం అమ్మేసిచ్చెయ్యాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వం!
అవన్నీ ఆలోచిస్తే నేను నా అత్తగారింట్లో సుఖంగా ఉండను కదా.
నీ అత్తారింటిలో నీ సుఖం గురించి ఆలోచిస్తున్నావు కాని మీ అన్నయ్యకి పెళ్లి కాలేదు. తనకి ఓ కుటుంబం, ఆనందం, సంతోషం ఉండాలని ఆలోచించావా నువ్వెప్పుడైనా?
మా అన్నయ్య దగ్గర ఏముంది? కూలి పని చేసుకునేవాణ్ణి ఎవరు చేసుకుంటారు? అయినా నాకు తెలిసిన వాళ్ళందరూ బాగా ధనవంతులు. కూలివాళ్ల కోసం సంబంధాలు చూడమంటే చూడరు.
అసలు నీకు నీతులు చెప్పడం దండగా అనుకుంటా. ఇంతకీ మీ అన్న పేరేంటి?
రామకృష్ణ. అయినా ఎందుకలా అడిగావ్?
ఆ పేరు ఎక్కడో విన్నట్టుంది అనుకుంటూ చిరాకుగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా మార్గమధ్యలో ఒక పళ్ల వ్యాపారం చేసుకునే ముసలావిడ దగ్గర నిన్న రెండు రోజుల క్రితం తనని చూడటానికి వచ్చిన పెళ్లికొడుకు కనిపిస్తాడు. దాంతో, హా గుర్తొచ్చింది, ఇతని పేరు కూడా రామకృష్ణనే కదా. కొంపదీసి ఆ వసుధ అన్నయ్య ఇతను కాదు కదా, అడిగితే సరిపోతుంది కదా అనుకుంటూ ఉండగా ముసలామె ఏదో మాట్లాడుతుండడం చూసి కాసేపు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని పక్కనే ఉన్న చెట్టు ఓరగా నిల్చుని వాళ్ల సంభాషణ వినసాగింది. ఏరా మనవడా, ఎలా ఉన్నావ్? మీ చెల్లెలెలా ఉంది?
దానికేమమ్మమ్మా, రాణిలాగా ఉంది.
మీ నాన్న ఆ రోజు ఆ పిల్లని పెంచుకోకపోయుంటే ఈరోజు అలా ఉండేదా? ఎంతైనా అదృష్టవంతురాల్రా. అది అనాథగా పెరగాల్సింది, ఇప్పుడు రాణిలా ఉంది.
అవన్నీ ఎందుకులే బామ్మ, తనని ఎప్పుడైనా మేమలా చూసామా ఏంటి? తను బావుంటే చాలు అంతే.
మీ మనసులలాంటివిరా మనవడా. సరేగాని నీ పెళ్ళెప్పుడురా?
దొరకాలి కదా బామ్మ, నాకు పెళ్లిగీత ఉందో లేదో.
బంగారంలాంటి మనిషివి, నీకే మంచి పెళ్ళొస్తుందిలే.
సరే బామ్మ, నేను వస్తాను, పొలంలో పనుంది.
సరే మనవడా, వెళ్ళు. అలా రామకృష్ణ వెళ్ళగానే త్రివేణి ముసలామె దగ్గరకు వచ్చి, ఇప్పుడు వెళ్ళాడు కదా రామకృష్ణ. ఆ అవును తల్లి, ఏదైనా పని ఉందా వాడితో? అది కాదు బామ్మా, నువ్విప్పుడు వాళ్ళ చెల్లెల గురించి ఏదో అన్నావు కదా, వాళ్ళ నాన్న పెంచాడు అని. నాకు సరిగ్గా అర్థం కాలేదు, కాస్త చెప్పు. అదేం లేదు తల్లి, వాడికున్న చెల్లి సొంత చెల్లెలు కాదు. అవునా? అవును, వాళ్ళ నాన్న గొర్రెలు మేపుకుంటూ అడవికి వెళ్తూ ఉండేవాడు. అలా వెళ్ళినప్పుడు ఒకరోజు అడవిలో ఉన్న చిన్న గుడిమెట్ల దగ్గర ఓ చిన్న పిల్ల కనిపించింది. ఆ పిల్లను తెచ్చి పెంచారు. తండ్రి కొడుకు ఇద్దరూ అల్లారు ముద్దుగా పెంచారు. ఉన్న ఆస్తంతా అమ్మి పెళ్లి చేశారు. ఇప్పుడా పిల్ల రాణిలాగా ఉందని మురిసిపోతున్నాడు. అలాగా? సరే బామ్మా, వెళ్ళొస్తాను. ఇంతకీ నువ్వెవరు తల్లి? ఇప్పుడు వచ్చి వెళ్ళాడు కదా నీ మనవడు రామకృష్ణ, అతన్ని కట్టుకోబోయే పిల్లను. <laughs> నా తల్లే, ఎంత లక్షణంగా ఉన్నావో. అలా అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళి త్రివేణి తన తండ్రితో, నాన్నా, మొన్న వచ్చాడు కదా నన్ను చూడ్టానికి, ఆ కుర్రాడికి కబురు పెట్టండి, నేనతన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఏమిటి తల్లి నువ్వు చెప్పేది నిజమేనా?
అవును నాన్నా, మీరు విన్నది నిజమే, కబురు పెట్టండి.
మరి ఆస్తి లేదన్నావు?
పర్వాలేదులే, మన దగ్గర కొంచెం ఉంది కదా, అది కూడా తనకిచ్చేస్తే సరిపోతుంది కదా.
ఏమిటో ఈ మార్పు?
సరే నాన్నా, నువ్వా పని చూడు, నేను మా స్నేహితురాలికి నా పెళ్లి విషయం చెప్పొస్తాను.
అలా త్రివేణి వసుధ ఇంటికి మళ్లీ వచ్చి వసుధాతో, చూడు వసుధ, నేను మీ అన్నయ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వు కూడా తప్పకుండా పెళ్లికి రావాలి.
నీకేమైనా పిచ్చా? ఏమీ లేని మా అన్నయ్యని చేసుకుంటానంటావేంటి?
ఏమీ లేకపోవడమేంటి? మీ అన్నయ్య దగ్గర బంగారంలాంటి మనసుంది. అడవిలో దొరికిన ఒక అనాథ పిల్లని పెంచి పెద్ద చేసి తనకున్న ఆస్తి మొత్తం ఇచ్చి ఘనంగా పెళ్లి చేసి పంపించి తను పేదవాడిగా ఉండిపోయాడు. అలాంటి బంగారంలాంటి మనిషి ఎక్కడ దొరుకుతాడు చెప్పు?
ఏంటి నువ్వు మాట్లాడేది? ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
నీ గురించే. వెళ్ళి మీ ఊరిలో ఉన్న వాళ్ళని అడుగు. నువ్వెక్కడ దొరికావో, ఎవరికి దొరికావో, ఎలా వాళ్ళ ఇంట్లోకి వచ్చావో తెలుసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ఏమీ అర్థం కాక అప్పటికప్పుడే తన ఊరికి బయలుదేరి వెళ్ళి తన జీవితం గురించి పూర్తి నిజాలు తెలుసుకున్న వసుధ తను ఇన్నాళ్లూ ఎంత తప్పుగా ఆలోచించిందో తెలుసుకుని వాళ్ళ అన్నయ్య కాళ్లమీద పడి క్షమించమని అడుగుతుంది. అలాగే,
నన్ను క్షమించు త్రివేణి, నీ మాటల్లో ఉన్న నిజాల్ని గ్రహించలేకపోయాను. నీవల్లే ఈరోజు నాకు నిజం తెలిసింది. నా కళ్ళు తెరుచుకున్నాయి.
నువ్వు నీ తప్పు తెలుసుకుని మారితే అందరికీ సంతోషమే. అయినా నేను కూడా నీకు ధన్యవాదాలు తెలుపుకోవాలి.
నాకెందుకు? నేనేం చేశాను?
నీవల్లే ఒక ఆడపిల్లకి పెళ్లి చేయటానికి ఒక కుటుంబం ఎంత నలిగిపోతుంది, ఎన్ని త్యాగాలు చేస్తుంది, దాని ఫలితంగా నీ అన్నలాంటి మగవాళ్లు ఎంత చితికిపోతున్నారో, వాళ్లకి ఎందుకు ఆస్తులు అంతస్తులు ఉండవో అన్నీ అర్థం చేసుకున్నాను. ఒక విధంగా నీ వల్ల నాకు కనువిప్పు కలిగింది.
ఎలా అయితేనేమి, ఇద్దరిలోనూ మార్పు వచ్చింది. సంతోషం.
అలా త్రివేణి రామకృష్ణుల పెళ్లి అందరి సమక్షంలో ఆనందంగా జరిగింది.